మార్నింగ్ నిద్ర లేస్తే టీ కావాలి, సాయంత్రం నాలుగైతే టీ కావాలి, హెడ్ఏక్ వస్తే టీ కావాలి, నలుగురు కలిస్తే టీ కావాలి. ఇలాంటి టీ లవర్స్ అందరి కోసము ఈ హెల్దీ టీ. ఇది రోజు మనం తాగే రెగ్యులర్ టీ కాదండి, చాలా డిఫరెంట్. ఇది వర్షాకాలంలో వచ్చే దగ్గు, జలుబు, గొంతు నొప్పి సమస్యల నుండి చాలా ఉపశమనం కలిగిస్తుంది. ఈ టీ ఎలా చేసుకోవాలో ఇప్పుడు మనం చూసేద్దాం రండి. దీనికి కావలసిన పదార్థాలు ఏంటో చూసేద్దాం. శొంఠి, దాచిన చెక్క, జాపత్రి, యాలిక్కాయలు, సోంపు, మిరియాలు. ఒక కడాయి పెట్టుకుని దాంట్లో ఈ ఐటమ్స్ వేసుకొని దోరగా రోస్ట్ చేసుకొని చల్లారాక మిక్సీ గిన్నెలో వేసుకోండి. వేసుకున్నాక దీన్ని మెత్తని పొడిలా చేసుకొని పక్కన పెట్టుకోండి. ఇంకా వాటర్ వేసుకొని టీ పౌడరు, షుగర్ వేసుకొని ఒక కప్పు మిల్క్ వేసుకొని బాగా మరిగిచ్చి అది మరుగుతున్నప్పుడు మనం ఇందాక ప్రిపేర్ చేసి పెట్టుకున్న పౌడర్ని యాడ్ చేసి బాగా పొంగు రానిచ్చి దించేసి నీట్గా వడకట్టేసుకొని సర్వ్ చేసుకుంటే వేడి వేడి healthy and tasty masala tea ready. మీరు కూడా ఒకసారి ఎంజాయ్ చేయండి.